Chaya Vlogsకి స్వాగతం. ఈరోజు Chaya Vlogలో మిరపకాయ బజ్జి ఎలా చేయాలో చూద్దాం. మిరపకాయ బజ్జీకి కావలసిన పదార్థాలు: 10 పచ్చిమిరపకాయలు, 1.5 స్పూన్ జీలకర్రను తీసుకుని రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుని జీలకర్రను ఇలా మిక్సీ పట్టి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి శనగపిండిని తీసుకొని 1 టేబుల్ స్పూన్ వాము తీసుకొని రుచికి సరిపడ్డ సాల్ట్ వేసి పించుల వంట సోడా వేసి కలుపుకోవాలి. ఇంకా నిమ్మకాయ రసంను తీసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ను వేడి చేసి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ కలుపుకోవాలి. మరీ తక్కువగా కాకుండా తిన్గా కాకుండా చూసుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకొని మిరపకాయలను ఈ విధంగా చీల్చి అందులో ఉన్న గింజల్ని తీసివేయాలి. మీరు స్పెసిఫిక్గా కావాలంటే ఆ గింజలను ఉంచండి. ఇలా అన్ని మిరపకాయలను చీల్చి గింజలు తీసివేయాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న జీలకర్ర పౌడర్ని ఈ మిరపకాయల్లో ఈ విధంగా నింపుకోవాలి. ఇలా అన్ని మిరపకాయలను నింపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. హీట్ అయ్యాక ఒక్కో మిరపకాయను పిండిలో ముంచుతూ ఆయిల్లో మెల్లిగా వేయాలి. గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. లేకపోతే లోపల బజ్జీ సరిగ్గా ఫ్రై కాదు. ఒక నిమిషం తర్వాత మరో పక్కన తిప్పుకోవాలి. ఇలా రెండు పక్కల గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా గెస్ట్ వచ్చినప్పుడు సాయంత్రం స్నాక్స్ ఐటెం కోసమైనా ఈ మిరపకాయ బజ్జీ చాలా రుచిగా ఉంటుంది. ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, రెండు పక్కల ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసుకుందాం. ఈ విధంగా మిగతా బజ్జీలను కూడా చేసుకోవాలి. వేడి వేడి మిరపకాయ బజ్జీ రెడీ అయ్యింది. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. ఇలా డైరెక్ట్గా తిన్న ఈ బజ్జీ మిరపకాయలను ఇలా మధ్యలోకి చీల్చుకోవాలి. ఈ విధంగా అన్నీ చీల్చి ఇందులోకి మనం ముందుగా సన్నగా తరిగి పెట్టుకుని ఉన్న ఉల్లిపాయ ముక్కల్ని నింపుకోవాలి. చూడండి, ఈ విధంగా అందులోకి నింపుకుందాం. ఈ విధంగా మిగతా బజ్జీలన్నిటిలోకి నింపుకుందాం. ఈ విధంగా ఆనియన్తో సర్వ్ చేసుకొని తిన్న ఎంతో రుచిగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రుచుల కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.